Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దర్శన్ శరణ్య వంట చేసింది అని తెలుసుకొని భోజనం మధ్యలో నుండే లేచి వెళ్ళిపోతాడు. దర్శన్ చిరాకుని గమనించిన శరణ్య, అసలు ఎందుకండి, ఎందుకు నాపై ఇంతలా చిరాకు పడుతున్నారు, నేనేం పాపం చేశాను అని అడగడంతో, ఏం చేశావా, నువ్వేం చేశావా, నీకు తెలీదా, సమీర్ అని పొట్టన పెట్టుకున్నావు, నన్ను చంపించడానికి ప్రయత్నించావు, ఇన్ని చేసి ఏమీ తెలియని సైలెంట్గా ఉండే అమ్మాయిలాగా ఎంత బాగా నటిస్తున్నావో, నీ వేషాలన్నీ నాకే తెలుసు. చూడు, అమ్మ మంచిది కాబట్టి నువ్వు అమ్మని మోసం చేయగలిగావు, కానీ నేను అమ్మంత మంచివాణ్ణి కాదు. ఇంకొకసారి నాకు ప్రేమగా దగ్గర అవ్వాలని ప్రయత్నించినా, లేని ప్రేమని ఉన్నట్టు నటించాలని ప్రయత్నించినా ఊరుకునేదే లేదు, గుర్తు పెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది శరణ్య. ఎందుకు ఎందుకు మా మధ్య ఈ అపార్థాలన్నీ ఇలా వస్తున్నాయని చెప్పి బాధపడుతూ ఉంటుంది పాపం శరణ్య. ఇదంతా అప్పుడే వచ్చిన ఆనంద భైరవి వింటారు. విని అంటే శరణ్యని దర్శన్ మళ్ళీ అపార్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఎలా అయినా వీళ్ళ అపార్థాలని తొలగించాలి అని పాపం మనసులో అనుకుంటారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా శరణ్య దగ్గరికి అనన్య వచ్చి ప్రీతి రోహిత్ హనీమూన్కి వెళ్తున్నారని, వాళ్ళు అలా వెళ్తే నా జీవితం ఏమైపోవాలని బోరున ఏడుస్తూ ఉంటుంది. అక్క, నువ్వు ఏడవద్దు, కన్నీళ్ళు తుడుచుకో, నేనున్నాను కదా, నేను ఖచ్చితంగా దీనికి సమస్యకి పరిష్కారం చెప్తాను, నువ్వు బాధపడద్దక్కా అని అనన్యకి ధైర్యం చెప్పి వెళ్ళిపోతుంది శరణ్య. అనన్య క్రూయల్గా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు, మీకు ఒక విషయం చెప్పాలండి, మీరు నాకు మాట ఇవ్వండి, మీరు నేను చెప్పింది చేస్తారా అని అడుగుతుంది. అదేంటి, ఏంటి శరణ్య, నువ్వు నన్ను అలా అడుగుతున్నావేంటి, చెప్పమ్మా, నువ్వు ఏం అడిగినా నేను చేస్తాను అని అంటారు. లేదు, నాకు మాట ఇవ్వండి అత్తయ్య గారు అని అంటుంది. చెప్పమ్మా ఏంటి అని మాటిస్తారు ఆనందభైరవి. ప్రీతి అక్క రోహిత్ బావగారు హనీమూన్కి వెళ్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళకూడదు అత్తయ్య గారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద భైరవి. చూడు శరణ్య, నిన్ను నేను కొద్ది రోజులుగా గమనిస్తున్నాను, నువ్వు చాలా ధ్యాసలో ఉంటున్నావు, అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నీ మనసులో ఏదో బాధ ఉంది, అనన్య మళ్ళీ నీకేదైనా కట్టు కథలు పిట్ట కథలు చెప్పిందా అని అడుగుతారు. అత్తయ్య, నేను చెప్పేది వినండి అత్తయ్య, అంటే అది అని అనేలోపు ఆనంద భైరవి శరణ్య చేయి తీసి తన తలపై పెట్టుకుంటుంది. నాపై ఒట్టేసి చెప్పు, నిజం చెప్పు, ఆ అనన్య మళ్ళీ నీతో ఏం మాట్లాడింది? ఎందుకు ఇలా అంటున్నావు? దాని పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? దాన్ని కొడుతుంటే నువ్వెందుకు అడ్డుపడ్డావు? ఇది కేవలం అక్క అనే ప్రేమ మాత్రమేనా, లేకపోతే ఇంకేమైనా ఉందా అని అడిగేసరికి ఇంకా అలా ఏడుస్తూ ఉంటుంది శరణ్య. అత్తయ్య, మీకు ఈ విషయాన్ని ఇంత బాధపడుతూ చెప్తానని నేను అస్సలు అస్సలు అనుకోలేదు అత్తయ్య. మీకు చెప్పమంటానా? అక్క, అనన్య అక్క ప్రెగ్నెంట్ అత్తయ్య, తను ప్రెగ్నెంట్. ఇప్పుడు తన కడుపులో ఈ ఇంటి వారసుడు పెరుగుతున్నాడు. ఇలాంటి సమయంలో రోహిత్ బావగారి మొదటి భార్య వచ్చి ఇలా మీరు తన్ని హనీమూన్కి పంపిస్తే అక్కకి ఎలా ఉంటుంది? ఇప్పుడు తను సంతోషంగా ఉండాలి, అలాంటిది పనులు చేస్తూ ఉంటే ఎలా? నేను మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి కూడా తీసుకువెళ్ళాను అత్తయ్య. తీసుకువెళ్తే వాళ్ళు బేబీ కాస్త వీక్గా ఉంది అని చెప్పారు అత్తయ్య అని చెప్పి జరిగిందంతా చెప్తుంది శరణ్య. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. ఏంటి అది ప్రెగ్నెంట్గా ఉందా? చెప్తాను రా నీకు అని చెప్పి ఇంకా వెంటనే అలా చేయి పట్టుకొని తీసుకువెళ్తుంది అనన్య దగ్గరికి ఆనందభైరవి శరణ్యని. ఆనందభైరవి రాదేమోననుకొని చాలా కూల్గా రిలాక్స్ అవుతూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా తలుపులు ఓపెన్ చేసేసరికి గడగడ వణికిపోతూ ఉంటారు అనన్య అండ్ కాంచన. ఇంక వెంటనే అనన్య చేయి పట్టుకొని బరబరా లాక్కు వెళ్తూ ఉంటుంది ఆనందభైరవి. వదలండి నన్ను వదలండి అని అంటుంది. ఏయ్ నోరు మూసుకొని నా వెనకాలరా, లేకపోతే చంపేస్తా అని ఇంకా మెడ పట్టుకొని గట్టిగా కారులో తోసి హాస్పిటల్కి తీసుకువెళ్తారు ఆనందభైరవి. అనన్య గడగడ వణికిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. నువ్వాగు శరణ్య, ఇది ప్రెగ్నెంటా? ఇది ప్రెగ్నెంట్ కదా, చెప్తాను ఇప్పుడే చెప్తానని చెప్పి ఇంకా వెంటనే అలా బయలుదేరుతుందనమాట ఆనందభైరవి. ఇంకా తనకు తెలిసిన ఇంకొక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. డాక్టర్, తను ప్రెగ్నెంట్ అంట, ఒకసారి చెక్ చేయండి అని అంటారు. ఇంకా ఆనందభైరవి శరణ్య అక్కడే నించుని ఉంటారు. ఇదేంటి ఇంత అడ్డంగా బుక్ అయిపోయాను అమ్మో అని భయపడిపోతూ ఉంటుంది అనన్య. ఇంకా మొత్తం స్కాన్ చేస్తారు. నో, she not pregnant అని అనేసరికి షాక్ అయి వణికిపోతూ ఉంటుంది అనన్య. శరణ్య ఇంత మోసం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా? అర్థమైందా తను ఎలాంటిదో, ఏం చేస్తుందో ఇప్పటికైనా తెలుసుకున్నావా? చూడు శరణ్య, నీలాంటి మంచి వాళ్ళు ఉండే వరకు ఇదిగో దీనిలాంటి వాళ్ళు ఏదో ఒక అడ్డు పెట్టుకొని ఇలా మాట్లాడుతూ మన దాన్ని తింటూనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను, దీనికి ఎలాంటి శిక్ష వేస్తావో నీ ఇష్టం. ఇప్పటికీ నువ్వు మారకపోతే అసలు నువ్వు మనిషివే కాదు అని అంటారు ఆనందభైరవి. వెంటనే శరణ్య అనన్య దగ్గరికి వస్తుంది. శరణ్య అది అని చెప్పేలోపు శరణ్య అనన్య చెంప పగల కొడుతుంది. ఛీ అక్క, నువ్వు నా అక్కవనుకున్నాను, నాకు మోసం చేయవనుకున్నాను, కానీ నువ్వు ఎన్నోసార్లు నా ప్రాణాలే తీయాలనుకున్నావు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ నాటకం ఆడి నాతో నాతో అన్ని పనులు చేయించుకోవాలనుకున్నావు, మళ్ళీ ఇంటిని నాశనం చేయాలనుకున్నావు. నువ్వు మనిషిగా పుట్టాల్సిన దానివి కాదే, ఒక మృగంగా పుట్టాల్సిన దానివి. ఇప్పటి నుండి చెప్తున్నాను, నా దృష్టిలో ఉన్నది నాకు ఒకే ఒక్క అక్క, ఆ అక్క పేరు ప్రీతి. నువ్వు నా దృష్టిలో చచ్చినట్టే ఛ అని శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఆనందభైరవి, ఏంటి గడగడ వణికిపోతున్నావు? ఇప్పటికైనా అర్థమైందా? నా కోడలు శాంతంగా కనిపించే శాంత స్వభావినే, కానీ ఒక్కసారి నిజం తెలిస్తే అపరకాలి. చూసావు కదా ఇప్పుడు, ఇంక నీ పిచ్చి నాటకాలకి తెరకట్టి మర్యాదగా ఇంటి నుండి బయటికి పో, లేకపోతే ఎప్పుడు పోతావో నీకే తెలీదు అని వార్నింగ్ ఇస్తారు ఆనందభైరవి. ఇంకా ఏమీ చేయలేక నిజం బయటపడిపోయినందుకు ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనన్య. కరెక్ట్గా అలా శరణ్య వెళ్ళబోతుంటే అప్పుడే ఒకరు కనబడతారు. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది శరణ్య. ఏమైందమ్మా శరణ్య అని అడుగుతారు ఆనందభైరవి. అత్తయ్య గారు అని వేలు చూపిస్తుంది. చూపించేసరికి అక్కడ సమీరా ఉంటుంది. సమీరాని చూసి ఒక్కసారిగా ఆనందభైరవి, శరణ్య ఇద్దరూ షాక్ అయిపోతారు. అలా ఇంకా సమీరా దగ్గరికి నడుచుకుంటూ వస్తారు. ఇలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే నర్స్ అక్కడికి వచ్చి, మీరు ఈ పేషెంట్ తరపా అని అడుగుతారు. అంటే అని చెప్పేలోపు ఈవిడ్ని పోలీస్ తీసుకొచ్చి జాయిన్ చేశారు. అప్పటి నుండి ఈవిడ కోసం ఎవరూ రాలేదు, అందుకే మేము అడగడానికి ఫిక్స్ అయ్యాం. చెప్పండి, ఈవిడ మీ తరపా అని అడుగుతారు. అసలు ఈవిడికి ఏమైంది అంటే లోయలో పడిపోయింది, అప్పుడే తలకి బలమైన గాయం తగిలింది కాబట్టి తనకి కోమాలోకి వెళ్ళిపోయింది, గుర్తు వస్తుందో గుర్తు రాదో కూడా మాకు తెలీదు అని నర్స్ చెప్పడంతో ఇంకా అలా షాక్లో ఉండిపోతారు శరణ్య అండ్ ఆనందభైరవి. ఇంకా శరణ్య తను ఎలా అయినా స్పృహలోకి రావాలి అని అంటుంది. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతారు. ఎందుకు అని అడుగుతారు. ఎందుకంటే ఆయన నన్ను అపార్థం చేసుకుంటున్నారు అత్తయ్య అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనందభైరవి. ఏంటి, దర్శన్ నిన్ను అపార్థం చేసుకుంటున్నాడా? లేదు, అలా జరగకూడదు, ఖచ్చితంగా మీ సమస్యకి నేను పరిష్కారాన్ని చూపిస్తాను అని ఇంకా అలా ఆనందభైరవి శరణ్య ఇద్దరూ ఇంటికి రీచ్ అవుతారు. ఇటువైపు రోహిత్ అండ్ ప్రీతి వాళ్ళైతే హనీమూన్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే క్షేమంగా వెళ్ళి క్షేమంగా రండి అని చెప్పి హ్యాపీగా ఇంకా పంపిస్తారు ఆనందభైరవి లీలావతి ఫ్యామిలీ రోహిత్ అండ్ ప్రీతిని హనీమూన్కి. ఇంకా దర్శన్ అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆనందభైరవి దర్శన్ దగ్గరికి వస్తుంది. నాన్న దర్శన్, నువ్వు శరణ్యని అపార్థం చేసుకున్నావని విన్నాను, కానీ నువ్వు నమ్మేదేది నిజం కాదు అని అంటారు.
అమ్మా, నీకు ఈ రాక్షసి ఏం చెప్పిందో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, తను చేసేదంట నాటకాలమ్మా, తను కావాలనే కావాలనే ఇలా మాట్లాడుతూ ఉంటుంది, తను మంచిది కాదమ్మా, నన్ను చంపేయాలనుకుంది అని అంటాడు దర్శన్. చూడు నాన్న దర్శన్, నువ్వు అలా అనుకుంటే తప్పు నీదే. ఎందుకంటే నేను సమీరా గురించి కూడా అంతా తెలుసుకున్నాను, తనకి క్యాన్సర్ అని, అందుకే నువ్వు తన్ని పెళ్ళి చేసుకోవాలనుకున్నావని నాకు శరణ్య చెప్పింది. నీ పెంపకం ఇదేనా? నేను నిన్ను పెంచిన విధానం ఇదేనా? అంటే దానికి క్యాన్సర్ అయితే నాకు వచ్చే విషయం చెప్పొచ్చు కదా, నేను ఏదో ఒకటి చేసేదాన్ని. కానీ దాని మెడలో తాళి కట్టడానికి నువ్వు సిద్ధమైపోయావా దర్శన్ అని అంటారు ఆనందభైరవి. అమ్మ అంటే ఏయ్ దర్శన్, ఈ విషయంలో నీపై నాకు చాలా కోపంగా ఉంది. కనీసం ఇంట్లో వాళ్ళకొక మాట చెప్పకుండా కనీసం నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకుంటూ పెళ్ళంటే ఏమనుకుంటున్నావు? మూడు ముళ్ళ బంధం అనుకుంటున్నావా, లేకపోతే ఆట వస్తువు అనుకుంటున్నావా? శరణ్య మంచిది కాబట్టి, సీతాదేవి అంత పవిత్రమైనది కాబట్టి నీ గురించి ఎవరికీ చెప్పలేదు. అదే చెప్పుంటే, రోడ్డున పెట్టుంటే ఏం చేసేవాడివి? తనకి ఆస్తే కావాలంటే ఎప్పుడో ఎప్పుడో తీసుకొని వెళ్ళిపోయేది. కానీ అలా చేయలేదు. ఎందుకు? తను ఈ కుటుంబం కావాలనుకుంది, నువ్వు కావాలనుకుంది. కానీ నువ్వు ఆ సమీర చెప్పిన నాలుగు కట్టు మాటలు వినేసి దాని మెడలో తాళి కట్టేయడానికి సిద్ధమైపోయావు అంతే కదా అని అంటారు. ఇంకా తల దించుకుంటాడు దర్శన్. కానీ దర్శన్, నువ్వు ఎంత మంచివాడివో నాకు తెలుసు. ఇప్పుడు చెప్తున్నాను, నీకు కావాల్సింది సాక్ష్యమే కదా. సాక్ష్యం ఉంటేనే కదా నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఇదిగో చూడు, డాక్టర్ని తీసుకొచ్చాను అని డాక్టర్ని తీసుకొస్తారు. మీరు శరణ్య సమీరకి ట్రీట్ చేసిన వాళ్ళే కదా అని అంటారు. అవును, నేను ట్రీట్ చేసిన వాళ్ళని, కానీ ఆవిడ అన్నీ నాతో అబద్ధాలు చెప్పించింది. డబ్బులు తీసుకొని అలా చేయమని చెప్తే నేను చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. నాన్న దర్శన్, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావా? సేమ్ అనన్య ఎలానో ఆ సమీర కూడా అలానే నీ వెనకున్న నీ ఆస్తి కోసం మాత్రమే ఇదంతా చేసింది. ఇప్పటికైనా నువ్వు తనను అర్థం చేసుకొని శరణ్యని నీ భార్యగా అంగీకరించు అని ఇంకా శరణ్య దర్శన్ చేతులు కలుపుతుంది ఆనందభైరవి. ఇంకా దర్శన్ శరణ్య వైపు చూస్తూ, శరణ్య, I'm very sorry, నీ విషయంలో నేను చాలా చాలా తప్పు చేశాను. నిన్ను నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నన్ను నిజంగా దేవుళ్ళ చూసుకున్నావు, కానీ నేనే నిన్ను ఒక మనిషిలా కూడా చూడలేదు. ఇప్పటి నుండి మన మధ్య ఇంకా ఎలాంటి అపార్థాలు రావని నీకు మాటిస్తున్నాను అని పాపం అలా శరణ్యని హక్ చేసుకుంటాడు దర్శన్. శరణ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
దర్శన్, శరణ్య, ఆనందభైరవి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా హ్యాపీగా ప్రీతి, రోహిత్ ఇద్దరు హనీమూన్కి వెళ్ళిపోయేసరికి లీలావతి, కోటేశ్వరరావు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆనంద, ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు, నెక్స్ట్ వీళ్ళే అని అంటారు. ఖచ్చితంగా అక్క. నాన్న దర్శన్, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా రా అని పక్కకు తీసుకువెళ్తారు. ఏంటమ్మా అని అడుగుతారు. చూడు నాన్న, శరణ్యని నువ్వు చాలాసార్లు అపార్థం చేసుకున్నావు, అదంతా అయిపోయింది. కానీ ఇప్పుడు నువ్వు నాకు మాట ఇవ్వాలి, ఇంకా మీ మధ్య ఎలాంటి అపార్థాలు రాకూడదని నువ్వు నాకు మాట ఇవ్వాలి అని ఆనందభైరవి చెయ్యి చాపుతారు. ఇంకా దర్శన్, అమ్మ నువ్వెందుకలా అనుకుంటున్నావు, నేనున్నాను కదా, ఇప్పుడు ఇప్పుడు నీకు మాటిస్తున్నాను, శరణ్య కళ్ళల్లో కన్నీటి చుక్క కూడా రాకుండా నేను చూసుకుంటాను, ఖచ్చితంగా చూసుకుంటాను అని చెప్పి ఆనందభైరవికి హ్యాపీగా మాటిస్తాడనమాట. అప్పుడే దర్శన్ ఇంకా ఆనందభైరవి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటారు ఆనందభైరవి. అప్పుడే కరెక్ట్గా అనన్య, కాంచన అక్కడికి వస్తారు. ఇంక చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య గారు అని అడుగుతుంది. చూడు శరణ్య, మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో నిన్ను ఒకరిగా నేను అపాయింట్ చేస్తున్నాను. రేపటి నుండి నువ్వు కూడా మాతో పాటు ఆఫీస్కి వస్తావమ్మా అని అనడంతో ఒక్కసారిగా జెలస్గా ఫీల్ అవుతుంది అనన్య. ఇటువైపు శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆనంద, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకంటే శరణ్యకి చాలా కెపాసిటీ ఉంది, తను ఖచ్చితంగా మన టీంలో ఉంటే, మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో వన్ మెంబర్గా ఉంటే ఇంకా ఇంకా మన కంపెనీ అనేది డెవలప్ అవుతుంది అని కోటేశ్వరరావు అంటారు. అవును, నా కోడలు చాలా తెలివైనది అని చెప్పి రాజేశ్వరరావు అంటారు. అలా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సంతోషంగా ఉంటే అదంతా చూస్తూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటుంది అనన్య. అమ్మీ, నీకు ఇంక ఇంట్లో ఎవరి సపోర్టు లేదమ్మీ, ఆ శరణ్యకి నిజం తెలిసిపోయింది, ఇంకా నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఇప్పుడు ఏం చేస్తావమ్మీ అని అంటారు. అమ్మా, ఎప్పుడైనా నిదానమే ప్రధానం అంటారు కదా, అలా నాకు ఛాన్స్ వచ్చేంత వరకు మెల్లగా వెయిట్ చేస్తాను, చేసి అప్పుడు దెబ్బ కొడతాను, ఇప్పట్లో మాత్రం వీళ్ళకేమీ చేయను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది అనన్య. ఇంకా అలా ఆనందభైరవి ఫ్యామిలీ అంతా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.